Hi hello welcome back to my channel Ismart smiley. నేనైతే ఈరోజు మీకు ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చూపిస్తున్నాను అండి. అరికెలతో ఉప్మా ఎలా తయారు చేసుకోవాలి, తయారీ విధానం ఏంటో చూసేద్దామా. మరి ముందుగా ఒక బౌల్లోకి 2 గ్లాసుల వరకు అరికెలు అయితే తీసుకుంటున్నానండి. ఈ అరికెలని 2 లేదా 3 సార్లు మంచిగా శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. 2 లేదా 3 సార్లు మంచిగా కడగాలండి. దీంట్లో ఏమైనా సన్న డస్ట్ పార్టికల్ లాంటివి ఉంటే ఆ డస్ట్ అంతా వెళ్ళిపోతుందండి. 2 లేదా 3 సార్లు కడిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్ అయితే పోసేసి ఒక 3 లేదా 4 గంటల వరకు అయితే నానపెట్టుకోవాలండి. నానిన తర్వాత వీటన్నిటిని ప్రెషర్ కుక్కర్లోకి తీసుకొని ఇప్పుడు మనం 2 గ్లాసుల వరకు అరికలు అయితే తీసుకున్నాం కదండి. 2 గ్లాసుల అరికలకి 3.5 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేయాలండి ప్రెషర్ కుక్కర్లో. ఇందులో నేనైతే కొద్దిగా ఆయిల్ని కూడా యాడ్ చేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని కూడా యాడ్ చేస్తున్నానండి. అరికెలను ఉడికించేటప్పుడే అందులో ఒక పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేస్తున్నానండి. వీటన్నిటిని ఒకసారి కలుపుకొని కుక్కర్ పైన మూత అయితే పెట్టేసి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. 2 విజిల్స్ తర్వాత కుక్కర్ పైన క్యాప్ అయితే తీసేసి మనం ఉడికించుకున్న అరికెలను అయితే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, పుల్లలు పుల్లలుగా అయింది, మంచిగా పొడి పొడిగా. దీన్ని అన్నిటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. అరికెల వల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. అరికెలు కొంచెం చేదు, వగరు, తీపి టేస్ట్లు అయితే ఉంటాయండి ఇందులో. ఇప్పుడైతే మనం ఉప్మా తయారు చేసుకోవడానికి నేనైతే ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిశనగపప్పు, పల్లీలు, కరివేపాకు, క్యారెట్ ఇంకా పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. మన డైట్లో కనుక మనం అరికెలని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ అవుతాయండి మనకి. అరికెల వల్ల, చిరుధాన్యాల వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. రక్తహీనతను కూడా తగ్గిస్తాయండి అరికెలు. పిల్లలకి మంచి హెల్తీ డైట్ ఫుడ్ అండి ఇది. ఒక బౌల్ అయితే తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేస్తున్నానండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని, ఇంకా పల్లీలు, పచ్చిశనగపప్పు యాడ్ చేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై అయితే చేసుకోవాలండి. ఈ అరికెలలో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మలబద్ధకం కూడా రాకుండా అరికెలు మంచి సపోర్ట్ చేస్తుందండి. అరికెలు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మనకు బోన్ స్ట్రెంత్ అనేది పెరుగుతుంది. చెడు కొలెస్ట్రాల్ ఉండేది ఉంటే అది కరిగి గుండెకు ఆరోగ్యం మెరుగుపడేలా కూడా చేస్తుందండి. ఏమైనా బ్యాడ్ కొలెస్ట్రాల్ మన బాడీలో ఉన్నట్లయితే ఈ అరికెలు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా ఇది తక్కువ చేసేస్తుందండి. ఇలా ఇవన్నీ వేసుకున్నాం కదండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేసుకొని కొద్దిగా కలిపేసుకొని ఇందులో అయితే ఇంతకుముందు మనము అరికెలు ఉడికేటప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ వరకు నేను సాల్ట్ వేసుకున్నాను కదండి. ఇప్పుడు కూడా ఇందులో ఒక చిటికెడు పసుపు, ఇంకా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మళ్ళీ ఉప్పు అయితే యాడ్ చేసి బాగా కలుపుతున్నానండి. ఇలా ఈవెన్గా కలిపిన తర్వాత మనం ఇంతకుముందు ఉడికించుకున్నాం కదండి అరికెలు, ఆ అరికెలను కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే సరిపోతుందండి. మంచిగా ఫ్రై అయినాయి కదా, చూస్తున్నారు కదా. ఇందులోకి మనం ఇంతకుముందు ఉడికించి పెట్టుకున్న అరికెలను కూడా వేసేస్తున్నానండి. అరికెలను రెగ్యులర్గా తీసుకోవడం వల్ల రక్త కణాలు ఏమన్నా తక్కువ ఉన్నా, ఎర్ర రక్త కణాలు అలాంటివి ఏమైనా తక్కువ ఉన్నా కూడా అవి కూడా ఇంప్రూవ్మెంట్ అవుతాయండి మనకి. ఇట్లా ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల చాలా వరకు ఆరోగ్య సమస్యల నుంచి మనకి రిలీఫ్ అవుతుందండి వీటిని తీసుకోవడం వల్ల. ఇది హెల్తీ బ్రేక్ఫాస్ట్ కూడా. ఇంతకుముందు అయితే మనము ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఉడికించుకున్న అరికెలను ఇందులో వేసుకొని మొత్తం కలిపేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కలిపేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే అరికెల ఉప్మా అయితే తయారైపోతుందండి. దీనిపైన కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇందులో ప్రోటీన్స్ ఇంకా ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల పిల్లలు కూడా వాళ్ళకి బోన్ స్ట్రెంత్ అనేది ఇంప్రూవ్ అవుతుందండి. ఒకసారి కంపల్సరీ ట్రై చేసి చూడండి రెసిపీ. ఈ రెసిపీ అయితే ఒకసారి కంపల్సరీ ట్రై చేసి మీ యొక్క ఫీడ్బ్యాక్ని కూడా నాకైతే అందించండి. మీరు ఇప్పుడే కనుక ఫస్ట్ టైం అయితే నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే అరికెల ఉప్మా అయితే రెడీ అండి. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. Thank you for watching.